కేటీఆర్ గారు సంతోషపడి, thank you దయానంద రెడ్డి గారు, మీలాంటి ఆలోచన చేసే వాళ్ళు ఉండడం చాలా గొప్ప విషయం. సరే, ఏ మిషన్ ఇస్తారు మీరు అన్నాడు. ఆయన ఒక మిషన్ చెప్పాడు. ఆ టీ వర్క్స్ సీఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన్ని పిలిచాడు కేటీఆర్ గారు. పిలిచి, దయానంద రెడ్డి గారు ఈ సో అండ్ సో మిషన్ ఇస్తారట, మీరు ఆయనతో కాంటాక్ట్ ఉండి ఆ మిషన్ తెప్పించుకోండి అని చెప్పినాడు. ఆ మిషన్ అది పేరు అది చూడగానే ఆ టీ వర్క్స్ సీఈఓ నోరు తెరిచిండు ఒక్కసారి, కళ్ళు ఇట్లా పెద్దగా చేసుకోండు, నోరు తెరిచిండు. నేను ఏమైందండి అన్నా. నేను కేటీఆర్ కూడా అడిగిండు ఏమైందండి అని. సార్ ఈ మిషన్ ఏంటో తెలుసా సార్ అని అన్నాడు. అంటే ఏంటి అని అడిగిండు కేటీఆర్. సార్ ఈ మిషన్ కాస్ట్ రెండున్నర కోట్లు సార్ అని చెప్పినాడు. అసలు మన రాష్ట్రంలోనే ఇటువంటి మిషన్ లేదు సార్, ఇది చాలా సొఫిస్టికేటెడ్ మిషన్, ఇది మొత్తం కంప్యూటర్ ప్రోగ్రామ్ తోటి నడిచే మిషన్. ఇది మన టీ వర్క్స్లో పెడితే తప్పకుండా మంచి స్టార్టప్స్ వస్తాయి, మంచి మంచి బిజినెస్ పిల్లలు, కొత్త మెకానికల్ ఇంజనీర్స్ కావచ్చు, ఆ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, చాలా గొప్ప పరిశ్రమలు ఇక్కడ నెలకొల్ నెలకొల్పబడతాయి. ఇది చాలా గొప్పది, మేము ఊహించలేదు అన్న మాట మాట్లాడినాడు. అంటే రెండున్నర కోట్ల రూపాయలు విలువ చేసే ఒక అత్యాధునిక మిషన్ని భావి తరాల కోసం దయానంద రెడ్డి గారు గవర్నమెంట్ టీ వర్క్స్ అనే సంస్థ అనే ఇన్స్టిట్యూట్కి డొనేట్ చేసినాడు. చాలా ఆశ్చర్యం వేసింది నాకు కూడా. డబ్బులు చాలామంది దగ్గర ఉంటాయి, ఆ డబ్బుల్ని వాళ్ళు